Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్స్ చేస్తూ, కమెంట్స్ పెడుతూ, షేర్ చేస్తూ నాతో ఎనర్జీస్లో ఇంటరాక్షన్లో ఉంటూ ఉండండి. ఓకేనా? మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అవుతాయి. ముందు లైక్ చేసేసేయండి, మీకు మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ కాబడతాయి. ఓకేనా? రైట్. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈరోజు ఏం ఆలోచిస్తున్నారు? ఏమి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? మీ విషయంలో ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నారు చూద్దాము. వాళ్ళ లైఫ్ ఏంటి? Open minded, easily available, proposal, obstructed, suffocating, sex drive, crazy lust, far off distance, it's over, no chance, total ending, intimacy, sexual attachment. చాలా లస్ట్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు మీ పర్సన్ ఈ టైంలో. Confused, many options, directions, stressed, worry, no solution, danger ahead, not the right path, apology, blunder, mistakes. ఈ పర్సను ఈ పర్సను మీతో పాస్ట్లో చాలా మిస్బిహేవ్ చేశారు, మిస్యూజ్ చేశారు, మిమ్మల్ని చేసుకున్నారు అనేది కనపడుతుంది. ఈ పర్సన్కి పాస్ట్లో మీ మీద ఓన్లీ లస్ట్ఫుల్ ఎనర్జీసే తప్ప, ప్యాషనే తప్ప, ఎమోషన్స్, ప్రేమ అనేది బిల్కుల్ నో. అలాంటి పర్సను ఏది ఎవరి ఎనర్జీసో నాకు తెలీదు, బట్ ఎవరికి ఏది రెజొనేట్ అయితే తీసుకోండి. అండ్ ఇక్కడ కూడా మీరు పాస్ట్లో ఈ పర్సన్ తో కాంటాక్ట్ అవ్వడానికి, ఎక్కువసేపు మాట్లాడడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించేవాళ్ళు. వాళ్ళు ఫోన్ చేయడం ఆలస్యం, మీరు ఎప్పుడు మీ పని ఎంత ఉన్నా సరే తీసి పక్కన పడేసి వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. ఎప్పుడు అవైలబుల్గా, అంటే వాళ్ళ నుంచి ఒక కాల్ రావడం, టకీమని లిఫ్ట్ చేయడం, గంటలు గంటలు మాట్లాడడం, ఇలా ఉన్నారు. అవతల వాళ్ళకి ఏమవుతుంది? చా మీరు ఈజీగా అవైలబుల్గా ఉన్నారు, మీకోసం ఎందుకు ప్రయాసపడతారు? మీకోసం ఎందుకు తపన పడతారు?
వాళ్ళకి ఆకలి లోటు అనేది తెలియకుండా మీరు ఇది చేస్తున్నప్పుడు వాళ్ళెందుకు ప్రయాసపడతారు? ఇప్పుడు వాళ్ళు పది సార్లు కాల్ చేసినప్పుడు మీరు ఒక్కసారి లిఫ్ట్ చేస్తే నాకు టైం ఉండట్లేదు మాట్లాడడానికి. సో, ఇట్లాంటి ఇది చెప్పినప్పుడు ఆహ్, హ్మ్, మీతో మాట్లాడడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా! సో, ఈ పర్సను పాస్ట్‌లో మీతో ఇలా బిహేవ్ చేశారు. మీరు అలానే అవైలబుల్‌గా ఉన్నారు వాళ్ళకి. అండ్ ఆహ్, ఇప్పుడు, ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఈ పర్సను ప్రెజెంట్ కదా మనం ఎనర్జీస్ ఆలోచిస్తున్నాం. అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. అండ్ ఆహ్, మీకేదో ఆహ్, ప్రపోజ్ ప్రపోజల్ తేవాలి. ఆహ్, సర్ప్రైజ్‌గా ఆల్ ఆఫ్ సడెన్ మీ లైఫ్‌లోకి ఎంటర్ కావాలి. మీకు ఏదో ఆఫర్ చేయాలి ఆహ్, అని ఆహ్, థింక్ చేస్తున్నారనమాట. నేను క్లారిఫై చేస్తూ మాట్లాడతాను. <clears throat> Please angels, please guide me. Why is this open minded easily available here? చూడండి. ఎంతసేపు మీ ఆలోచన, మీ ఇది నిద్రపోకుండా కూడా ఈ పర్సన్‌తో మాట్లాడాలి, ఈ పర్సన్‌తో ఎక్కువ టైం స్పెండ్ చేయాలన్న ఒక డిప్రెషను, స్ట్రెస్సు, బాధ, ఏడుపు, పక్కన లేరే ఆ పర్సన్ అని ఇలాంటి లో ఎనర్జీలో ఉన్నారు. ఆ పర్సన్ మీ నుంచి ఎక్కడ దూరం అయిపోతారో ఆహ్, చూడండి మూన్ ఎనర్జీ. హ్మ్. ఈ పర్సన్ మీ నుంచి ఎక్కడ దూరం అయిపోతారో ఆహ్, ఒక ఎంతసేపు ఒక మాస్క్, ఒక ఆహ్, భ్రమల్లో బతికారు మీరు. ఈ person back of the screen మిమ్మల్ని చీట్ చేస్తూనే ఉన్నారు. మీరు స్ట్రెస్, ఎందుకు ఈ పర్సన్ మాట్లాడట్లేదు, తనకి నచ్చినప్పుడే కాల్ చేయడం, తనకు నచ్చినప్పుడే మాట్లాడడం, తనకి నచ్చకపోతే తను అక్కడ ఫ్రీగా ఉన్నా, ఖాళీగా ఉన్నా కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడం. హ్మ్. ట్వంటీ ఫోర్ అవర్స్‌లో ఈ పర్సన్‌కి నాతో మాట్లాడడానికి ఐదు నిమిషాలు దొరకట్లేదా? ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు? అన్నప్పుడు ఏదో ఒక సాకు, బయటున్నాననో, లేకపోతే షాపింగ్‌కొచ్చాననో, లేకపోతే ఫ్రెండ్స్‌తో మాట్లాడుతున్నాననో. ఆహ్, మరి బయటకొచ్చినప్పుడు నాకు ఒక మాట కాల్ చేయొచ్చు కదా! ఒక రెండు నిమిషాలు మాట్లాడొచ్చు కదా! రోజు మొత్తం తీరట్లేదా నీకు అన్న ఒక ఫీలింగ్ మీకు. మీరక్కడ గొడవలు, దానికి స్ట్రెస్ తీసుకోవడం. కానీ బ్యాక్ ఆఫ్ the screen వేరే జరుగుతుంది. చీట్ చేస్తున్నారు మీ పర్సన్ పాస్ట్‌లో. Okay. Why is this proposal here? చెప్పానా? తన లైఫ్‌లో టూ చాయిసెస్ ఏదో ఉన్నాయి. ఇప్పటికి కూడా కన్‌ఫ్యూజన్‌లోనే ఉన్నారు. బట్ మీకు ప్రపోజ్ చేయాలి, ఏదో ఒక ఆఫర్‌ని ఉన్న ఒకటి థర్డ్ పర్సన్‌ని లీవ్ చేసేసి, తన లైఫ్‌లో ఉన్న ఒక చాయిస్‌ని లీవ్ చేసేసి మీ లై మీ మీ లైఫ్‌లోకొచ్చి ఆహ్, ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారా? లేదు ఆహ్, తన చాయిస్‌ని అలాగే ఉంచి ఆహ్, మిడిల్ గ్రౌండ్ మీకొచ్చి తన ఆఫర్‌ని ఇవ్వాలి అనుకుంటున్నారా? మధ్యస్థంగా ఏదో చేయాలి అనుకుంటున్నారా? తను కన్‌ఫ్యూజన్‌లో ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కాని కన్‌ఫ్యూజన్‌లో ఉన్నారు. అబ్స్ట్రక్టెడ్ సఫకేషన్ అని చెప్పాను కదా! తను మీరు తన లైఫ్‌లో లేక తను హ్యాపీగా లేరు. తను చేసిన తప్పులకి గిల్టీ ఫీల్ అవుతున్నారు. పోనీ మీరు లేకుండా తను అక్కడ వేరే ఎక్కడో తన లైఫ్ లీడ్ చేస్తున్నా అక్కడేమన్నా హ్యాపీగా ఉన్నారా? అట్లాగూ లేరు. ఒక గాలి చొరబడని ఒక చీకటి గదిలో వేసి బంధించేస్తే ఎలాంటి సఫకేషన్, ఊపిరాడక సఫకేషన్, అలాంటి సఫకేషన్లో ఉన్నారు. Why is this obstructed? చెప్పానా? Five of swords. మీరేమో ఇక్కడ చాలా యూత్ఫుల్ ఎనర్జీస్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి అది నచ్చట్లా. వాళ్ళకి అది నచ్చట్లా. మీ నచ్చట్లేదంటే వాళ్ళు లేకుండా మీరు హ్యాపీగా ఉండడం నచ్చట్లా. మీ మీద చాలా ప్యాషన్, ప్యాషనేట్ ఎనర్జీస్ కనపడుతున్నాయి. కోపము, ఫ్రస్ట్రేషను. మీ మీరు తన కంట్రోల్ దాటి వెళ్ళిపోయారు. తన కంట్రోల్లోకి లేరు. తను చెప్తే వినే రేంజ్లో మీరు లేరు ఇప్పుడు. ఇంతకుముందు ఎలాగా తను మెంటల్గా మిమ్మల్ని కంట్రోల్ చేసుకొని ఆడిస్తూ ఉన్నారు. అంటే తన ఆబ్సెన్స్ని మిస్ అయ్యేటట్టు చేయడము, తిట్టుకుంటూనో, కోపంగానో, ప్రేమగానో ట్వంటీ ఫోర్ బై సెవెన్ తన గురించే మీరు మిస్ అవుతూ ఆలోచించేలాగా చేయడం, చాలా మైండ్ గేమ్స్ ఆడారు ఈ పర్సను. ఇప్పుడు మీరు వాళ్ళ గ్రిప్లో లేరు ఇప్పుడు మీరు. దానికి వాళ్ళకి టూ మచ్గా ఆలోచిస్తున్నారనమాట. Why is this sex drive crazy lust? చెప్పానా? నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఒంటరితనం. ఇప్పుడు చాలా ఒంటరితనంగా ఫీల్ అవుతున్నారు. మీకోసం వెయిటింగ్లో ఉన్నారు. మీ మీద మేబీ మీరు పాస్ట్లో ఇద్దరు కూడా ప్రైవేట్ లైఫ్ లీడ్ చేసినట్టు కనపడుతుంది ఇక్కడ, సెక్షువల్ లైఫ్. సో దాన్ని మిస్ అవుతున్నారు అనేది కనపడుతుంది. మీ యొక్క ప్రేమ, కేరింగు, ఎమోషన్స్ ఇవన్నిటిని మిస్ అవుతున్నారు. ఓకేనా? మీతో ఇంటిమసీ కోరుకుంటున్నారు అనేది కనపడుతుంది. Why is this far off distance? Eight of wands. మీకు సమ్ ఎక్కువగా ఇక్కడ మొత్తం లస్ట్ఫుల్ ఎనర్జీస్ అంటే ఇంటిమసీ, సెక్షువల్ ఎనర్జీస్ ఎక్కువ కనపడుతున్నాయి. ప్యాషను, ఇంటిమసీ, మిమ్మల్ని మీ దగ్గరతనం కోరుకుంటున్నారు ఈ పర్సను. ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న డిస్టెన్స్ని తగ్గించి ఈ పర్సన్ జర్నీ చేసి మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ని బిల్డప్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. మీకు ఈ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ అతి తొందరలో రాబోతా ఉంది. ఈ పర్సన్ చాలా ప్యాషనేట్, ఏ ఏజ్ ఎంతైనా కావచ్చు, చాలా ప్యాషనేటెడ్ ఎనర్జీలో ఉన్నారనమాట. అంటే ఫైరీ ఎనర్జీలో ఎక్కువ ఉన్నారు. ఎక్కువగా మీ మీతో ఎక్కువ సెక్షువల్ ఎనర్జీస్ కోరుకుంటున్నారు. అంత టూ మచ్‌గా ఉన్నాయి ఈ పర్సన్‌కి. It's over, no chance, totally ending. ఈ పర్సన్‌కి మీరు తన నుంచి మీ నుంచి ఎటువంటి ఆహ్, ఆహ్, దాన్నేమంటారు? ఎటువంటి రెస్పాండ్ రెస్పాన్స్ లేదు తనకి. ఒకవేళ ఏదైనా హాయ్, బాయ్, హాయ్, హలో అని తను ఏదైనా పెట్టినా మీరు శివంగిలాగా ఫైర్ అయిపోతున్నారు. ఆహ్, ఎందుకంటే ఈ పర్సన్ చేసిన దానికి మీ మనసులో ఇన్ని ఉన్నాయి. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా తీరలా. ఆ కోపం అంతా తీరలా. తనని అడగాల్సినన్ని అడిగేయాలి. ఎందుకు ఇలా చేసావు? మీరు అడిగే క్వశ్చన్స్‌కి వీళ్ళు భయపడుతున్నారు. మీ ఎనర్జీస్‌కి వీళ్ళు భయపడుతున్నారు. సో ఆహ్, మీ దగ్గరికి రాకపోవడానికి రీజన్ కూడా ఇదే. మీతో కమ్యూనికేట్ చేయకపోవడానికి ఆల్మోస్ట్ కొద్దో గొప్పో ట్రై చేశారు. బట్ మీరు అక్కడి నుంచి ఏదన్నా వాళ్ళు స్టేటస్ పెట్టుకున్నా కూడా శివంగిలాగా పడిపోతున్నారు. ఒక వాళ్ళు ఏదన్నా ఒక చిన్న మెసేజ్ పెట్టినా కూడా బ్లాస్ట్ అయిపోతున్నారు, ఫైర్ అయిపోతున్నారు. మీ ఎనర్జీస్ చూస్తే వాళ్ళకి భయం వస్తుందన్నమాట. కానీ మీరు అడిగే ఎంత నిజాలే. తనకేమనిపిస్తుంది ఇప్పుడు? అంతా అయిపోయింది, ఏం లేదు, నో ఛాన్స్, మా ఇద్దరి మధ్య ఇంకేం మిగలలేదు అనేది ఒక డెసిషన్కి వచ్చేస్తున్నారనమాట. ఇక్కడ కూడా చూడండి, అదే కార్డ్స్ వచ్చినాయి. ఇంటిమసీ, సెక్షువల్ అటాచ్మెంట్ మీతోటి పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఉంది అనేది అర్థమవుతుంది. దాన్ని మిస్ అవుతున్నారు ఈ పర్సను. మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీతో పాస్ట్లో ఏదైతే ఇంటిమసీ లైఫ్ ఉన్నిందో, సెక్షువల్ లైఫ్, దాన్ని మిస్ అవుతున్నారు. దాన్ని మీ తన లైఫ్లోకి రావాలి, మీ ఇద్దరి మధ్య పాస్ట్లో ఉన్న బాండింగు, పాస్ట్లో ఉన్న రిలేషనే ఇప్పుడు కావాలి, అలా మేనిఫెస్ట్ చేస్తున్నారు. తన విష్ ఫుల్ఫిల్మెంట్ నెరవేరాలని కోరుకుంటున్నారు, విష్ చేస్తున్నారు డివైన్ని. ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ వెయిటింగ్ మోడ్లో ఉంటూ డివైన్ని విష్ చేస్తున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ కోరుకుంటున్నారు మీరు తన లైఫ్లోకి రావాలి, రావాలి, రావాలి అని. తన శాయశక్తులా తను ప్రయత్నిస్తారండి. మీతో కమ్యూనికేట్ అయిన తర్వాత తన శాయశక్తులా తను ప్రయత్నిస్తారు మిమ్మల్ని తన లైఫ్లోకి మళ్ళీ రప్పించుకోవడానికి. ఓకేనా? Why is this confused many options directions here? <chuckles> పాస్ట్లో మీ ఇద్దరి మ ఈ పర్సన్ లైఫ్లో మీరు కాకుండా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ఆప్షన్స్లో అందరితో పాటు మిమ్మల్ని అనుకున్నారు. బట్ మీ రూటే సపరేటు అన్నట్టు, మీ ఎనర్జీసే సపరేటు. సో ఎవరితో మీ ఎనర్జీస్ కంపేర్ చేయలేరు, అలా ఉన్నాయన్నమాట. మీరు యూనిక్ పర్సన్, తనకు అదే అర్థమైంది. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ మొత్తం కొలాప్స్, ఆ ఆప్షన్స్ అన్నీ ఈ పర్సన్ లైఫ్లో నుంచి మొత్తం ఎండ్ అయిపోయినాయి అన్నమాట.
Why is this stressed worry no solution? <chuckles> మీ ఎనర్జీస్‌కి భయపడుతున్నారండి. మిమ్మల్ని ఫేస్ చేయడానికి భయపడుతున్నారు. మీరు ఒక కింగ్ లాంటి పర్సన్ని కూడా మీ ప్రేమతో, మీ ఎమోషన్స్‌తో, మీ కేరింగ్‌తో అలా మచ్చిక చేసుకోగలిగిన కేపబిలిటీ ఉన్న ఆహ్, పర్సన్ మీరు. మీ దగ్గర ఇన్ఫినిటీ ఎబిలిటీస్ ఉన్నాయి. సో, మీలాంటి పర్సన్ని లీవ్ చేసుకున్నందుకు, ఆహ్, ఈ మీలాంటి పర్సన్ని ఆహ్, తను ట్రీట్ చేసిన విధానానికి, మీలాంటి పర్సన్‌తో ఆహ్, అసలు మీ ఇద్దరి మధ్య ఎండింగ్స్ కూడా సరిగ్గా జరగలేదు. అంటే ఆహ్, ఈ నో కాంటాక్ట్, ఈ సపరేషన్ కూడా ఆహ్, ప్రాపర్‌గా జరగలేదు. ఒక ఆహ్, ఎట్లా ఆహ్, దాన్నేమంటారు? ఆహ్, ఫుల్‌ఫిల్‌మెంట్ లేదు. అంటే ఒక క్లారిటీ లేదు. ఒక ఇద్దరి మధ్య ఒక సరైన అండర్‌స్టాండింగ్ లేదు. అన్‌ఫినిష్డ్ బిజినెస్ లాగా అయిపోయిందనమాట. అందువల్ల ఇప్పుడు ఈ ఈ పర్సన్ మిమ్మల్ని ఫేస్ చేయలేకపోతున్నారు. కానీ మీరు చాలా లైన్ ఎనర్జీస్‌లో ఉంటున్నారు. సత్యం. ఆహ్, స్ట్రాంగ్ ఎనర్జీస్‌లో ఉన్నారు. ఆహ్, అందువల్ల ఈ పర్సన్‌కి సొల్యూషన్ దొరకట్లా. దానికి స్ట్రెస్ తీసుకుంటున్నారు. ఒత్తిడికి గురవుతున్నారు. చాలా బాధపడుతున్నారు అనేది కనపడుతుంది. Danger ahead, not the right path. Why is here? Three of wands. మీతో లైఫ్ లీడ్ చేయడం అంటే ఆహ్, తనకి ఆహ్, చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆహ్, లీడ్ చేయాల. పాస్ట్‌లో లాగా ఈ పర్సన్ మళ్ళీ మీతో బిహేవ్ చేసే అవకాశమే లేదు. ఎందుకంటే మీరేంటి, మీ స్టాండర్డ్స్ ఏంటి, మీ ఎనర్జీస్ ఏంటి ఆహ్, ఇప్పుడు తెలుస్తున్నాయి. పాస్ట్‌లో చాలా టేక్ it for గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. బట్ ఇప్పుడైతే ఆహ్, మీతో లైఫ్ కొనసాగించాలి అనంటే ఆహ్, తను చాలా కష్టం తనకి. తనకి అంటే తనున్న మైండ్ సెట్‌కి, తనకున్న అలవాట్లకి, పాస్ట్ అలవాట్లకి, ఆహ్, తనకున్న మెంటాలిటీకి ఆహ్, మీతో మీలాంటి పర్సన్ తోటి లైఫ్ లీడ్ చేయాలంటే కత్తి మీద సామనమాట. ఆచితూచి చాలా ఆహ్, అడుగు నెమ్మదిగా వేసుకుంటూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని లైఫ్ లీడ్ చేయాలి. సో, ఆహ్, ఇక్ ఇప్పుడు తను చాలా స్టెప్ బై స్టెప్ చాలా స్లోగా యాక్షన్ తీసుకుంటున్నారు. ఆహ్, ఎందుకంటే చూడండి, four of swords, four of cups. ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు ఆ పర్సను. ఆహ్, ప్రాబ్లమ్ ఆహ్, ఈ బాధ నుంచి, ఈ ఫ్రస్ట్రేషన్ నుంచి, ఈ వరీ, ఈ స్ట్రెస్ నుంచి, ఈ నెగెటివ్ బ్యాడ్ ఎనర్జీస్ నుంచి, ఈ బ్యాడ్ ఆహ్, ఆప్షన్స్ నుంచి ఈ అంతా ఎండ్ చేసేసుకొని ఇప్పుడిప్పుడే ఈ పర్సను హీల్ అవుతున్నారు. మనసు చాలా గాయపడింది. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఆహ్, నేను ఎంత తప్పు చేశాను, నా చెత్త ఆప్షన్స్ అన్నిటిని పెట్టుకొని ఆహ్, వాళ్ళతో సమానంగా మిమ్మల్ని ట్రీట్ చేసి ఆహ్, ఇప్పుడు అటు కాకుండా వాళ్ళని నమ్ముకొని మిమ్మల్ని లీవ్ చేసి రాంగ్ ఆహ్, డెసిషన్ తీసుకొని ఇప్పుడు ఆహ్, బాధపడుతున్నారు. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అనంటే డేంజర్. అమ్మో! డేంజర్. తన దగ్గరికెళ్ళాలంటే భయము. ఏం అడుగుతారు? మీరేం అడుగుతారు? ఏం క్వెషన్స్ ఏస్తారు? తన దగ్గర దేనికి సమాధానం లేదు. ఆహ్, ఫోర్ ఆఫ్ కప్స్ మీరు రిజెక్ట్ చేసి గెట్ ఔట్ అంటారేమోనని కూడా తనకి భయము. ఈ పర్సన్ గ్యారంటీగా మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్‌లోనే ఉన్నారనేది కనపడుతుంది. Why is this apology here? <clears throat> Why is this apology here? Page of Cups. తను చాలా బ్లండర్ మిస్టేక్స్ చేశారు. ఆహ్, మీతో లాయల్‌గా లేరండి. ఆహ్, ఎట్లా అంటే ఇప్పుడు ఎలా ఉన్నారంటే పశ్చాత్తాప పడుతున్నారు. తను చేసిన తప్పులన్నీ తనకి గుర్తొస్తున్నాయి. ఎమోషన్స్‌లో ఉంటున్నారు. మీ మీద చూడండి, మీ మీద ఆహ్, రోజు రోజుకి ప్రేమ చూడండి. ప్రేమ పెరుగుతూ ఉంది. ఎమోషన్స్ పెరుగుతూ ఉన్నాయి. హార్ట్‌లో ఒక పాజిటివిటీ వస్తుంది. తను లాయల్‌గా లేరు. పాస్ట్‌లో తను లాయల్‌గా లేరు. చూడండి. ఫుడ్డు తినట్లేదు. ఆహ్, ఒక్కోసారి ఆహ్, లోగా పడుకోవడము ఇలా జరుగుతుంది. తను ఆలోచిస్తున్నారు. మీకొచ్చి సారీ చెప్పాలి. ఆహ్, తను చేసిన మిస్టేక్స్‌కి ఆహ్, కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే తను చాలా ఆహ్, లాజికల్‌గా, రూడ్‌గా బిహేవ్ చేశారు. మైండ్ గేమ్స్ ఆడారు అనేది కనపడతా ఉంది. ఆహ్, దానన్నిటికి కూడా ఆహ్, చాలా మిస్టేక్స్ జరిగినాయి. మీరు ఇదంతటికి కూడా మీరు ఆహ్, డిజర్వ్ కాదు. ఆహ్, సో, అందుకు మీకు అపాలజీ చెప్పాలి అనుకుంటున్నారు ఈ పర్సను. అండ్ చూడండి, six of swords, wheel of fortune, karma cycle ding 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 అని తిరిగిందనమాట. కర్మ ఫేస్ చేస్తున్నారు. తన కర్మ ఫేజ్ స్టార్ట్ అయ్యింది. ఆ కర్మ ఫేజ్ ఆహ్, జరిగే క్రమంలో మీ వాల్యూ రోజు రోజుకి, రోజు రోజుకి డివైన్ తెలుపుతా ఉంటారు. ఓకేనా? ఆహ్, వెయిట్ ఏ మూమెంట్ గైస్. ఇక్కడ తను మీ లైఫ్‌లో నుంచైతే వెళ్ళారు కానీ ఆహ్, ఫిజికల్‌గా ఆహ్, మెంటల్లీ మీ ఎనర్జీస్ నుంచి తప్పించుకోలేకపోతున్నారు. మీ మీద క్రేవింగ్స్ డే బై డే పెరుగుతూనే ఉన్నాయి. ఆహ్, ఎక్కువగా ఇక్కడ నాకు కనపడుతుంది ఏంటంటే ఆహ్, మీ ప్రేమని మిస్ అవుతున్నారు. మీ ఎమోషన్స్‌ని, మీ కేరింగ్‌ని మిస్ అవుతున్నారు. ఎస్పెషల్లీ వాళ్ళు ఇప్పుడు మీకోసం దేనికి ఇదవుతున్నారు? సెక్షువల్ ఇంటిమసీ కోసం. అది మిస్ అవుతున్నారు ఎక్కువ. ఇక్కడ ప్రేమ అనేదానికంటే కూడా ఆహ్, తను మీకు అడిక్ట్ అయి ఉన్నారు. ఆహ్, అది ప్రేమ కాదండి. ఓ లస్ట్‌ఫుల్ ఎనర్జీసే కనపడుతుంది ఇక్కడ. ఆహ్, ఇప్పుడు ఒకప్పుడు చాలా లస్ట్‌ఫుల్ ఎనర్జీస్ ఉన్నాయి పూర్తిగా. ఇప్పుడు ఆహ్, కొంచెం మీ కేరింగ్‌ని మిస్ అవుతున్నారు. మీ ఎమోషన్స్‌ని మిస్ అవుతున్నారు. తను ఎమోషనల్‌గా ఆహ్, మీ ఇంటిమసీని కోరుకుంటున్నారు మీతో. Angel guidance, ఆహ్, రొమాన్స్ ఏంజెల్ గైడెన్స్ చూద్దాము. ఆహ్, heart to heart conversation, honesty, decision, discuss your feelings which ఈ విత్ ఈచ్ అదర్. ఆహ్, మీ ఇద్దరూ ఈ పర్సన్ మీ లైఫ్‌లోకి కమ్యూనికేట్ అయితే గొడవ పడకుండా ఆహ్, హార్ట్ టు హార్ట్ మనసు విప్పి ఓపెన్ అప్ అయ్యి మాట్లాడండి. ఆహ్, ఆ కాన్వర్జేషన్ జరిగితేనే మీ ఇద్దరి మధ్య ప్రాబ్లమ్ సార్ట్ ఔట్ అయ్యే అవకాశం కనపడుతుంది. వెరీ సూన్ నేను ఇందాకే చెప్పాను కదా! వెరీ సూన్ మీ ఇద్దరికీ ఆహ్, ఒక ఆహ్, క్లారిటీ వస్తుంది. ఆహ్, క్లియర్‌గా ఒక డెసిషన్‌కి రాగలుగుతారు. డిసైడ్ చేసుకుంటారు. ఎలా ఉండాలి? ఏంటి? ఏం జరిగింది? ఆహ్, మీరు ఏమి కావాలి తన నుంచని ఎలా ఉండాలని కోరుకుంటారో ఈ పర్సన్ అలా ఉండడానికి ఆహ్, డెసిషన్ తీసుకుంటారు. కొన్ని కొన్ని మీ ఇద్దరి మధ్య మ్యూచువల్ అండర్‌స్టాండింగ్స్ జరుగుతాయి. డెసిషన్స్ తీసుకుంటారు ఇద్దరు కలిసి. Love yourself first. ఎందుకంటే ముందుకు ముందు మిమ్మల్ని మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ చేసుకోండి. సెల్ఫ్ లవ్ చేసుకోండి అని రొమాన్స్ ఏంజెల్స్ చెప్తున్నారు. అండ్ ఆహ్, మీ ఇద్దరి మధ్య ఆహ్, ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ ఒకటి, ఆహ్, రిలీజియస్ ఫ్యాక్టర్స్ అంటే సొసైటీకి ఆహ్, యాక్సెప్టబుల్ కాని ఆహ్, ఏదో సిట్యుయేషన్స్ ఉన్నాయి. మేబీ మీరు ఆహ్, ఎక్స్ట్రా మ్యారిటల్ ఆహ్, రిలేషన్‌షిప్‌లో ఉన్నారా? ఆహ్, లేదు మీ ఇద్దరి క్యాస్ట్ ఇష్యూసా? లేదు రిలీజియన్ ఇష్యూసా? ఇవేదో మీ ఇద్దరి మధ్య ఆహ్, ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నాయి. మీ లవ్ లైఫ్‌ని ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నాయి. మీ ఇద్దరి స్పిరిచ్యువల్ పాత్స్ ఆహ్, వేరే వేరే అనమాట. ఒకరు హిందూ, ఒకరు ఆహ్, ఆహ్, క్రిస్టియను, ఒకరు ఆహ్, ముస్లిము, ఒకరు హిందూ ఇట్లా ఏదో ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. అది కూడా ప్రాబ్లమ్ అనమాట. Make the effort. ఆహ్, ఈ పర్సను ఎఫర్ట్స్ పెడతారు మీ రిలేషన్‌లో. మీతో కమ్యూనికేట్ అవ్వడానికి చిన్న చిన్న, చిన్న చిన్నగా స్టెప్స్ తీసుకుంటారనమాట. ఓకేనా? Stay opt ఆహ్, optimistic about your love life. భయపడొద్దు. ఆహ్, మీరు డివైన్‌ని ఏం ప్రే చేసుకుంటున్నారో ఆహ్, అవన్నీ ఫుల్‌ఫిల్ అయ్యే అవకాశం కనపడుతుంది. ఆహ్, ఆశావహ దృక్పథంతో మీ లవ్ లైఫ్‌లో ఆశావహ వహ దృక్పథంతో ఉండండి అని ఏంజెల్స్, స్పిరిట్ గైడ్స్ ఇక్కడ గైడెన్స్ ఇస్తున్నారు. ఆహ్, anyway all the best for your love life, ఆహ్, for your reunion. God bless you మా. ఆహ్, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.